Tammiraju తెలివి. గంగారావిపాలెంలో తమ్మిరాజు అనే పెద్ద కాపకుడు ఉండేవాడు. తమ్మిరాజు అట్టే తెలివైనవాడు కాదు. కానీ చిత్రం ఏమిటంటే నేను చాలా తెలివైన వాణ్ణి అని అతను అనుకుంటూ ఉండేవాడు. తమ్మిరాజు పొలంలో పండిన ధాన్యమంతా పొలంలోనే పెద్ద పురి కట్టించి దాచాడు. ధాన్యం ఎవరూ ఎత్తుకుపోకుండా రాత్రివేళ పొలంలో పడుకుంటూ ఉండేవాడు. ఆ ఊర్లోనే గోవిందు అనే దొంగకుడు ఉండేవాడు. వాడు చేసే దొంగతనాలన్నీ ధాన్యపు దొంగతనాలే. ధాన్యం తప్పితే వాడు మరేది తాకేవాడే కాదు. పురులు కోయటానికని ఒక కొడవలి, కోసాక ధాన్యం తోడు ఎత్తుకుపోవటానికి ఒక గోను సంచి పుచ్చుకొని అర్ధరాత్రి వేళ దొంగతనానికి బయలుదేరేవాడు. వాడు ఎందరి పురులో కోసి ఎన్ని మాటలో ధాన్యం ఎత్తుకుపోయాడు. కానీ ఎప్పుడూ ఎవరికి పట్టుబడలేదు. కానీ తమ్మిరాజు కట్టించిన పెద్ద పురి కంటబడేసరికి ఎలా అయినా ఆ రాత్రి దాని పని పట్టాలని గోవిందుడికి అనిపించింది. అర్ధరాత్రి వేళ అందరూ గాఢంగా నిద్రపోతూ ఉన్న సమయంలో గోవిందుడు కొడవలి సంచి పుచ్చుకు తయారయ్యి చప్పుడు కాకుండా పురికోసి తాను మోయగలిగినంత వరకు సంచి నిండా ధాన్యం తోడుకొని భుజం మీదకు ఎత్తుకోబోయాడు. పగలల్లా కష్టపడి పనిచేసిన తమ్మిరాజు ఒళ్ళు మరిచి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. అతగాడికి మేలుకువ రాకపోయేదే కాని సరిగ్గా ఆ సమయానికే అతని చెవిలో చలిచీమ ఒకటి దూరి గల్లంతు చేయడం మొదలెట్టింది. అందుచేత అతనికి ఒక్కసారిగా మెలకువ రాగా బస్తా ఎత్తుకుంటున్న గోవిందుడు స్పష్టంగా కనిపించాడు. తమ్మిరాజు త్రాచుపాములాగా లేచి ఒక్క పరుగులో వెళ్లి అమాంతం వాణ్ణి పట్టివేశాడు. మరొక్కళ్ళైతే గోవిందుణ్ణి మెత్తగా చితగ్గొట్టి పంపిద్దురు. తమ్మిరాజు చాలా బలమైనవాడు. గోవిందుణ్ణి చితగ్గొట్ట తలుచుకుంటే సున్నంలోకి ఎముకలు లేకుండా చితక్కొట్టేసే ఉండును. కానీ తమ్మిరాజు అలాగ చేయి చేసుకోలేదు. కారణం ఏమిటంటే అతనికి కొంచెం లా తెలుసును. ఏ నేరస్తునైనా ప్రభుత్వమే శిక్షించాలి కానీ ఎవడు పడితే వాళ్ళు శిక్షించకూడదని ఎవరో ప్లీడర్ చదువుతున్న పెద్ద మనిషి చెప్పగా తమ్మిరాజు విన్నాడు. ఇంకా విన్నదేమిటంటే దొంగ సొత్తుతో సహా దొంగ దొరికితే వాడి మీద నేరం సులభంగా రుజువు అవుతుందని, లేకపోతే రుజువు చేయటం కష్టమని. గోవిందు దొంగ సొత్తుతోనే దొరికాడు గనక వాణ్ణి ఆ సొత్తుతో మునసబు వద్దకు తీసుకుపోయి అప్పగించేస్తే తక్కిన చర్యంతా ఆయనే తీసుకుంటాడనే ఉద్దేశంతో తమ్మిరాజు గోవిందుణ్ణి తను పల్లెత్తు మాట కూడా అనకుండా వానితో ఎత్తుకో మూట, మునసబు వద్దకు నడు అని మాత్రం అన్నాడు. నోరెత్తకుండా గోవిందు బస్తా ఎత్తుకొని నడిచాడు. తమ్మిరాజు వెంటాడించాడు. గోవిందు తమ్మిరాజంత బలమైన వాడు కాకపోయినా మంచి టక్కరి. తమ్మిరాజు వెంగలప్ప అనే సంగతి వాడికి తెలుసు. ఎలాగైనా అతగాన్ని బొట్టలో పట్టేసి తప్పించుకోవాలని ఆలోచించాడు. ఆలోచించి, కామాంధులు నన్ను తమరు మునసబు గారి వద్దకు ఎందుకు తీసుకువెడుతున్నారు అని ఏమీ ఎరగని వాని మళ్ళే అడిగాడు. అందుకు తమ్మిరాజు, నువ్వుత్తి వెంగలప్పవిరా అబ్బాయి, ఈ దొంగ సొత్తుతో నిన్ను మునసబుకు అప్పగిస్తే అతడు లా ప్రకారం నిన్ను ఖైదీలో పెట్టిస్తాడు, ఈ మాత్రం తెలియకపోలే నీకు అన్నాడు. అక్కడికేదో తనకి మహా తెలిసినట్లు. ఈ మాట గోవిందు, బాబు ఇది దొంగ సొత్తు అని మునసబు గారికి రుజువు ఎలాగవుతుంది చెప్పండి. ఈ మూట నా చేత కూలీకి మోయిస్తున్నారు, నేను దొంగలించలేదు అని నేను వారితో చెప్పాననుకోండి, అప్పుడు నన్ను ఆయన వదిలిపెట్టేయచ్చు కదా, అటువంటప్పుడు మీరేం చేయగలరు అన్నాడు. ఈ మాటలు వినేసరికి తమ్మిరాజుకు నిజమే అనిపించింది. అలాగైతే ఇది దొంగ సొత్తు అని నిరూపించడం ఎలాగరా మరి అని గోవిందునే సలహా అడిగాడు. అందుకు గోవిందు, ఎలాగేమిటి కామాందు గారు, నా కొడవల్ని మునసబు గారికి చూపించి దీనితో వీడు పురికోశాడు అని చెప్పండి అన్నాడు. వాడు ఆలోచనకు మెచ్చుకొని, ఏది నీ కొడవలి అన్నాడు తమ్మిరాజు. అప్పుడు గోవిందు, అయ్యో కొడవలి నేను పురి దగ్గరే మర్చిపోయాను, ఉండండి ఒక్క పరుగును వెళ్ళి పట్టుకు చక్కా వచ్చేస్తాను అంటూ ఆ మూట అక్కడ పడేసి గబగబా పరిగెత్తాడు. అప్పుడే వస్తాడు ఇప్పుడే వస్తాడు అని చెప్పి తమ్మిరాజు తెల్లవారే వరకు గోవిందుడి కోసం అలానే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. తమ్మిరాజు తెలివి గాని పారిపోయిన గోవిందు మళ్ళీ వస్తాడా? రానేలేదు. కాపుకి కోపం వచ్చి ఆ మూటను మునసబుకు చూపించి జరిగిన సంగతంతా చెబుదామనుకున్నాడు. కానీ లా తెలిసినవాడు కనుక దొంగలేందే అది దొంగ సొత్తు అని రుజువు చేయటం ఎలాగా? అందుచేత అతడు ఆ ప్రయత్నం మానేసి తన మూట తానే నెత్తిన పెట్టుకొని దేవుడా అంటూ మోసుకుపోయాడు. ఇలా మరొక 6 నెలలు గడిచాయి. తమ్మిరాజు ఏదో ఊరెళ్ళాడని 10 రోజులకు కానీ రాడని తెలిసింది గోవిందుకి. మళ్ళీ ఒకనాటి రాత్రి అతని పొలంకి వెళ్ళి పురికోసి సంచిలో ధాన్యం ఎత్తుకుంటున్నాడు. కానీ వాడి కర్మకాలి తమ్మిరాజు అనుకున్న గడువు కంటే ముందుగానే వచ్చేశాడు. వచ్చిన వెంటనే ఆత్రంతో ఉన్న తమ్మిరాజు పొలం వెళ్ళి ధాన్యాన్ని సంచిలో పట్టుకుంటూ ఉన్న గోవిందుని చూసేశాడు. ఆరి దుర్మార్గుడా, మళ్ళీ వచ్చావా అంటూ వాణ్ణి కట్టేసి ఇదివరకులాగే మూట నెత్తి పెట్టించి మునసబు వద్దకు నడవమన్నాడు. గోవిందు సగం దూరం వెళ్ళాక ఏదో మర్చినట్టు గబాలన వెనక్కి తిరిగి, అయ్యో ఎంత మందమతిని, నా కొడవలి మళ్ళీ పురి దగ్గరనే పెట్టి వచ్చాను, పెద్ద కాపు గారు వెళ్ళి ఒక్క నిమిషంలో పట్టుకొచ్చేస్తాను ఉండండి అని మూట దింపుకోబోయాడు. ఇందుకు తమ్మిరాజు, ఆ వేళ నీ మాట నమ్మి మోసపోయాను, ఇప్పుడు కూడా నమ్మి నిన్ను వదలటానికి నేనేమంతా వెంగలప్పననుకున్నావురా గోవిందు, నేనే వెళ్ళి ఆ కొడవలు తెస్తాను, నువ్వెక్కడే ఉండు అంటూ పురివైపు చెరచెరా వెళ్ళాడు. అతడు వెళ్ళగా చూచి గోవిందు, ఇది మరీ బాగుంది, ఈ మూట నాకు ధాన్యం సులువుగా దక్కాయే అని సంతోషిస్తూ ఆ మూటతో మాయమైపోయాడు. ఈ విధంగా గోవిందు గట్టితనము, తమ్మిరాజు తెలివి తక్కువతనము రెండుసార్లు వెల్లడైంది. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.